NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అది చేయకపోగా ప్రకాష్ రెడ్డి అన్న గారు ఆ బాధిత కుటుంబానికి ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు, వీళ్ళు ఏం చేస్తున్నారు, కేసు తప్పుదోవ పట్టిస్తున్నారు, ఆ అమ్మాయికి రావాల్సిన కాంపెన్సేషన్ సరిగా రావడం లేదు, ఏమి ఇస్తున్నారు, ఎవరిని కేసులో పెడుతున్నారు, కనీసం ఏ విధమైనటువంటి సమాచారం లేదు. కాబట్టి ప్రకాష్ రెడ్డి అన్న గారు మేము అంతా కలిసి మా నాయకుడు మాజీ మంత్రివర్యులు మేరుగు నాగార్జున గారు కలిసి మేమంతా వెళ్తూ ఉంటే మాకు తోడుగా వచ్చినటువంటి ప్రకాష్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం అంటే పరిటాల సునీతమ్మ భయపడతా ఉంది. ఇవాళ ప్రకాష్ రెడ్డిని చూస్తే పరిటాల సునీతమ్మకు భయం ఎత్తుకుంది. ప్రకాష్ రెడ్డి కాన్సెన్స్ లేక వస్తే కేసులు, ప్రకాష్ రెడ్డి గారు కాన్సెన్స్ లేక అడుగు పెడతాడంటేనే కేసులు. మేము ఎప్పుడైతే అంబేద్కర్ గారికి శాంతియుతంగా ర్యాలీగా ఒక మెమరాండం సమర్పించాలనుకున్నామో వాళ్ళు గత ఏడాది పండగ జరుపుకోవాలని చెప్పి రామగిరిలో పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు ముందుగానే ఫిక్స్ చేసుకున్నారు. మేము పోతున్నామని చెప్పి కావాలనే ఉద్దేశంతో పరిటాల సునీత గారు పేరూరుకి ఆ ప్రోగ్రామ్ని పేరూరుకి మార్చింది. అంటే మేము అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పోకూడదని చెప్పి మమ్మల్ని అడ్డుకోవాలని చెప్పి మేమేదో గలాట్ చేస్తామని చెప్పి క్రియేట్ చేసింది. కానీ అక్కడ ఏడుగురాలపల్లికి సంబంధించిన ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళ బంధువులతో మారణాయుధాలు కట్టెలు తీసుకొని అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన దాడులు చేపించి మరి మా కోసం వస్తున్నటువంటి కార్యకర్తలందరినీ కూడా అక్కడ 2 జీపులు కూడా పగలగొట్టించారు. మరి వాళ్ళపైన కదా కేసులు పెట్టాల్సింది. ప్రకాష్ రెడ్డి అన్న గారు ఎక్కడైనా పోలీసులను కానీ ఎవరినైనా కానీ ఒక పల్లెత్తి మాట అన్నాడా? మేము శాంతియుతంగా పోతూ ఉంటేనే మా పైన పోలీసులు ఇది చేస్తూ ఉన్నారు, మమ్మల్ని వెంటాడుతున్నారు. ఏదో మేమేమో దొంగతనం చేసినామో లేకంటే రౌడీజం చేశామా? ప్రకాష్ రెడ్డి కూడా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎప్పుడు ఇట్లా జరగలే. ఎస్సీల వైపు కానీ, బీసీల వైపు, మైనార్టీల వైపు కానీ ఎక్కడ ఏం జరిగినా కూడా పోలీసులు వెళ్ళి నిష్పక్షపాతంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని శిక్షించే అధికారం ఇచ్చినాడు. ఇప్పుడు పరిటాల సునీతమ్మ అక్కడ ఏం జరిగినా కూడా పరిటాల సునీత అన్న, పరిటాల సునీత యొక్క ఆదేశాలు వస్తేనే పోలీసులు పనిచేస్తున్నారు. కేవలం పరిటాల సునీతమ్మ ఏం చెప్తే పోలీసులు అది రాస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళు కేసు పెట్టిన తీరు చూస్తుంటే అది కూడా నాన్ బెయిలబుల్ కేసు. ఏం ప్రకాష్ రెడ్డి ఏమన్నా తప్పు చేశాడా? ప్రకాష్ రెడ్డి గారు ఏ ఒక్క తప్పైనా చేశాడా? దళితుల కోసం వస్తే నాన్ బెయిలబుల్ కేసు పెడతారా? ఇదేనా రాజ్యాంగం? ఇందుకైనా ఈమెను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నది ప్రజలు. నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా సునీతమ్మ గారికి ఒకటే చెప్తున్నా, ప్రకాష్ రెడ్డి గారిని చూస్తే భయపడతా ఉంది. అంటే.